హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అండి ఈరోజు ఫూల్ మకానాతో, అదే తామర గింజలు అంటారు కదండి, దాంతో పాయసం చేశానండి. ముందు బెల్లం తురుముకున్నానండి. మనం ఏ కప్తో ఫూల్ మకానా తీసుకుంటున్నామో అదే కప్తో ముప్పావు కప్పు బెల్లం తురుముకుని పెట్టుకున్నానండి. పాకానికి కావాలి కదండి. ఇదిగోండి, ముప్పావు కప్పు ఫుల్ మకానా తీసుకున్నాను. అలాగే పావు కప్పు సగ్గుబియ్యం ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. ఇగోండి, పాన్లో నెయ్యి వేసుకొని తామర గింజలండి, పూల్ మకానా ఫ్రై చేసుకోవాలండి. ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తామర గింజలు తెలియని వాళ్ళు ఉండరు కదండి. వీటి వల్ల వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి హెల్త్ పరంగా. ఇగోండి, ఒక ఐదారు జీడిపప్పులు అండి నానబెట్టుకున్నానండి. అలాగే ఒక ఎనిమిది బాదం పలుకులండి, రెండు ఈక్వల్గా తీసుకున్నానండి జీడి పలుకులు, బాదం పిక్కలు. అలాగే మూడు ఇలాచి కూడా తొక్క తీసేసి నానబెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. ఇగోండి, పూల్ మకానా ఫ్రై అయిన తర్వాత కూల్ వాటర్లో వేసి కాసేపు ఉంచితే కొద్దిగా సాఫ్ట్గా అవుతాయండి. అందువల్ల కొద్దిగా వాటర్లో వేసి ఉంచుకోవాలండి ముందు ఫ్రై చేసుకున్న పూల మకానాని. అలాగే బెల్లం అండి, ఇసుకది ఉంటుంది కదండి, ఇలాంటివి ఉండకుండా ముందు ఇలాగా లైట్గా కరిగించుకొని వడకట్టుకొని పెట్టుకోవాలండి పాకాన్ని. ఇలా చేయడం వల్ల పాలల్లో వేసినప్పుడు పాలు విరగకుండా ఉంటాయండి. ఇదిగోండి, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి నేను. ఇవి గేదె పాలండి, రెగ్యులర్గా మేము తీసుకునే పాలండి అవి. ఇదిగోండి, ఇలా వడకట్టుకొని పెట్టుకోవాలండి బెల్లం పాకాన్ని. షుగర్ కంట బెల్లంతో అయితే బాగుంటుందండి ఈ పాయసం. వీక్లీ వన్స్ అయినా చేస్తానండి ఇది. ఇదిగోండి, సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను కదండి, వేసి ఉడికించుకోవాలండి పాలల్లో వేసి. అలాగే ఈలోగా జీడిపప్పు పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇదిగోండి, పూల్ మకానా వాటర్లో నుంచి తీసేసి ఉడుకుతున్న పాలల్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న కాజు, బాదం, ఇలాచీ పేస్ట్ అండి ఇది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా పాప కాజు ఎక్కువ ఇష్టపడదండి, అందువల్ల నేను ఇలాగ నానబెట్టి మిక్సీ పట్టేస్తానండి. ఇలా తింటుందండి.
బాదం కూడా నానబెడితే మంచిగా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలాచీ కూడా ఇందులోనే వేసి మిక్సీ పట్టుకొని వేసుకొని ఇగోండి దగ్గరగా అవ్వనిచ్చాక చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇది ఎదిగే పిల్లలకనగా ఆడవాళ్ళకనగా చాలా మంచిదండి. ఇదిగోండి చివరిలో బెల్లం పాకం వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కూల్గాను తినొచ్చు, వేడిగాను తినొచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ కాజు మిక్సీ పట్టేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. బెల్లం పాకం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇంకోండి అయిన తర్వాత ఇలా తయారవుతుందండి పాయసం. బాయ్ అండి.